India post GDS Recruitment దాదాపు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై పోస్టులు టెన్త్ పాస్ అయిన వారి కోసం ఎదురు చూస్తున్నాయి. కేవలం టెన్త్ పాస్ అయిన వారికి మాత్రమే. ఎటువంటి రాత పరీక్ష లేదు, కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే. India post GDS Recruitment ఇరవై ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి. ఓకే, వాటికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఏజ్ ఎంత ఉండాలి, జీతం ఎంత ఇస్తారు, ఒకవేళ మీరు జాబ్ కొడితే ఆ జాబ్ అనేది ఎక్కడ ఇస్తారు, మనం ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే India post GDS Recruitment దాదాపు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేసేందుకు కేవలం టెన్త్ పాస్ అయిన వారిని మాత్రమే అర్హులుగా భావించి వారికి ఈ వారికి ఈ ఉద్యోగం ఇచ్చేలా ప్రభుత్వం రెడీ అయింది. మీరు కేవలం టెన్త్ పాస్ అయితే చాలు, మీకు ఈ ఉద్యోగం వచ్చినట్లే. చాలా మంది టెన్త్ వరకు బాగా చదివి ఆపై ఇంట్లో పరిస్థితుల కారణంగా వారు పై చదువులు చదివిపోయి ఉండొచ్చు. అలాంటి వారికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. టెన్త్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చింటాయో వారికి ఉద్యోగం వచ్చేలా ప్రభుత్వం చూస్తుంది. కేవలం టెన్త్ పాస్ అయిన వారు కాదు, టెన్త్ అర్హతతో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి రాత పరీక్ష లేదు. టెన్త్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చింటాయో వారికి మాత్రమే ఉద్యోగం అనేది వస్తుంది. అంటే అంటే ఎవరికైతే టెన్త్లో ఎక్కువ మెరిట్ వచ్చి ఉంటుందో అలాంటి వారికి ఖచ్చితంగా ఈ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ. ఇప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చూద్దాం. మీ యొక్క టెన్త్ మార్క్ లిస్ట్ ఉంటే చాలు, ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉన్నవారు అర్హులు అవుతారు. ఎటువంటి రాత పరీక్ష లేకుండా కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా మాత్రమే ఉద్యోగానికి ఎంపిక చేస్తారు. జీతం ఎంత ఇస్తారో తెలుసుకుందాం. జీతం నెలకు ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు మీ దగ్గరలో ఉండే నెట్ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు, లేదా మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవలో అప్లై చేసుకోవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఉద్యోగానికి సెలెక్ట్ అయితే మీ డివిజన్లో ఎక్కడైతే ఖాళీ ఉంటుందో అక్కడే పోస్టింగ్ అనేది ఇస్తారు. ఎవరైతే టెన్త్ పాస్ అయ్యి ఊర్లో ఖాళీగా ఉంటారో, అంటే డిగ్రీ చదివిన వారు కూడా ఖాళీగా ఉంటారనుకోండి, ఇలా ఉన్న వాళ్ళు మొత్తం India post GDS Recruitment apply చేసుకోండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు లో ఈ డేట్ లోపు మీరు అప్లై చేసుకోండి. మరొకసారి చెప్తున్నా, లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు. ఈ జాబ్స్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.